హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot two. Welcome all of you. ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? ఏం చేస్తున్నారు? చాయ్ తాగినరా? మ్యాక్సిమం అందరూ అంటే ఇప్పుడు కొత్తగా ఎవరైతే చూస్తున్నారు వాళ్ళు కాకున్నా కానీ పాత వాళ్ళైతే చాలా బాధపడతారు. చాలా చాలా పాత ఛానల్ ఏమైంది అన్న ఒక వేలో బాధపడుతూ ఉంటారు. కానీ అందరికీ ఒక విషయం చెప్పాలి, చెప్తాను. మన ఛానల్ కొంచెం ఒక హండ్రెడ్ థౌజండ్ సబ్ సో థౌజండ్ వరకు అవసరం లేదు కానీ ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మనకు లైవ్ ఛానల్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు నేను అన్ని విషయాలు చెప్తాను మీ అందరికీ, ఓకేనా? నాకేందంటే అడ్డదిడ్డంగా లైవ్లోకి వచ్చి వాగడం నాకు నచ్చదు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది యూట్యూబ్ వాళ్ళతో నేను మెయిల్ చేసిన తర్వాత అసలు విషయం బయటకు వచ్చింది. అసలు విషయం బయటికి వచ్చింది అంటే తెలియాలి అంటే ఏం జరిగిందో తెలుసుకోవాలి, అర్థమైందా? కానీ ఒక్కరు ఒక్కటి చెప్తున్నా, హలో ఇద్దరు సుప్పనాథులకు చెప్తున్నా, ఎవరైతే చేశారో నా ఛానల్ మొత్తానికే లేకుండా ఎవరైతే పుణ్యం కట్టుకున్నారో, ఇవాళ మీరు నవ్వుతున్నారు కావచ్చు హ్యాపీగా, అర్థమైందా? ఇవాళ నాకు యూట్యూబ్ పరంగా దెబ్బతీశారు, నాకు అంతకుమించి ఏం లే. భగవంతుడు జీవితం పరంగా మీకు దెబ్బతీస్తాడు, రాసి పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, అర్థమైందా? ముందు ముందు ఉన్నది ముసల పండుగ, ఇప్పటితో అయిపోలేదు. నాది ఈ ఛానల్ కాకపోతే ఇంకో ఛానల్ ఇంకో ఛానల్ క్రియేట్ చేస్తున్నా, అర్థమైందా? ఏ ఇంకో రకంగా నేను ముందుకు వస్తున్నా. నేను మెల్లగా వచ్చినా కానీ వస్తా, పికప్ అవుతా, నమ్మకం ఉంది నాకు, అందరి మీద నమ్మకం ఉంది. ఓకే, వెయిట్ చేయండి. ఏం చెప్పాలనుకుంటున్నానో ఏం చెప్పబోతున్నానో త్వరలో చూస్తారు my dear brothers and sisters. మీరు ఎవ్వరు బాధపడకండి, బీ స్ట్రాంగ్, అందరూ స్ట్రాంగ్గా ఉండండి. మనం ఏడ్చినంత మాత్రాన బాధపడ్డంత మాత్రాన పోయింది రాదు, అది వస్తాని ఎక్స్పెక్ట్ చేయడం మన తప్పు. ఓకే, సరే, లక్ష లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్సే పోయినాయి చాలా మటుకు. మరి మన ఎంత చెప్పండి, ఏమీ కంటెంట్ లేని వాళ్ళకే పోతున్నప్పుడు మన దగ్గర సబ్జెక్ట్ కంటెంట్ ఇచ్చింది, అలాంటప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే, నేనైతే ధైర్యంగానే ఛానల్ ముందుకు తీసుకొస్తున్నా, ధైర్యంగానే ముందుకు వచ్చిన. ఓకేనా? Thank you so much అండి. నా పాత రాధాకృష్ణ టారోని ఎలా ఆదరించారో కొత్త రాధాకృష్ణ టారోను అలాగే ఆదరించండి. ఎందుకంటే మ్యాక్సిమం రాధాకృష్ణ అనే ప్రతి ఒక్కరికి మైండ్లో నిలిచిపోయింది. నేను ఇంకా వేరే ఏ ఛానల్ క్రియేట్ చేసినా అది అనేది యాక్సెప్ట్ చేయదు మనసు. నా మనసే యాక్సెప్ట్ చేస్తలేదు, మీ మనసు ఎలా యాక్సెప్ట్ చేస్తారు చెప్పుర్రి. అట్లా ఉంటుంది మనతోటి. ఏదైనా సరే బరాబర్ మాట్లాడుతాం తప్ప ఇంకో రకంగా మాట్లాడడం మనకు చేత కాదు, సరేనా? సరే, మన కంటెంట్ ఏంటో తెలుసుకోబోయే ముందు జస్ట్ ఇది ఫ్రీ రీడింగ్ అని మాత్రం అనుకోకండి, జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది. Thirty or forty percent connect అయితే మీరు అక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్ తీసుకోండి. మనీ అనేది ఛార్జ్ అవుతాయి, ఛార్జ్ కావని నేను చెప్పను, ఓకేనా? ఇవాళ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినంత మాత్రాన ఫ్రీగా చెప్పుకుంటా పోతే నెగటివ్ అనేది నాకు అటాక్ అయ్యి ఇబ్బందుల పాలవుతాను. మళ్ళీ నేను మొదటి స్థాయికి వచ్చినా అంటే ఇప్పుడు ఏమంటారు ఏమంటారు అది వైకుంఠపాళిలో అన్ని నిచ్చెనలెక్కి చివరి దాకా పోయినాక ఒక పెద్ద పాము ఉంటే మింగుతుంది చూసారా, లాస్ట్ కిందికి వచ్చి జరుగుతుంది చూడు, అట్లా అయింది నా పరిస్థితి. అర్థమైందా? అలా అని పాము మింగితే మంచిదేని అంటారు, ఓకే. తొందరగానే మళ్ళీ పికప్ పైకి వస్తారు. నేను అంతే, ఓకే. ఒక దుష్టగ్రహాల లాంటి పాములు మింగాయి నన్ను రెండు, ఓకే. ఆ రెండు ఎవరు అనేది లైవ్ స్టార్ట్ అయినాక చెప్తా ఖచ్చితంగా. నిన్న వేరే ఛానల్ క్రియేట్ చేయంగానే వచ్చి కామెంట్ పెట్టిరు చూడు, నాకు అప్పుడే అర్థమైంది. కాకపోతే లే నేను చేసిన మొన్న పొరపాటుకే అయినట్టుంది అనుకున్నా, అది నేను చేసిన పొరపాటు కాదు, నా వెనక ఉండి దొంగ దెబ్బ చూసిన రెండు దుష్టగ్రహాల దెబ్బ అన్న విషయం నాకు అర్థమైపోయింది, ఓకేనా? ఇక మీకు ముందట ఉంటుంది చూడు ముసల పండగ. ఇప్పుడు నేనేమన్నా మీరు పోని నన్ను దాటి పికప్ అవుతారా, నేను మీ దగ్గరికి వచ్చేసరికి ఛాలెంజ్ చేస్తున్నా, మీరు పికప్ అవుతారా కండి, ఓకే, ఆల్ the best. లేదు నేను ఇంకా మీ దగ్గరికి వచ్చినానుకో మామూలుగా ఉండదు ఇక, అప్పుడు మాతోటి నాతోటైతే మామూలుగా ఉండదు ఇక, ఓకే. నేను ఎప్పుడైనా ధైర్యంగానే ఉంటా, ధైర్యంగానే మాట్లాడతా, ధైర్యంగానే చేస్తా. ఇప్పుడు ఇది కూడా అంతే, ఓకేనా? సరే, మన కంటెంట్లోకి వెళ్దాం. మీ పర్సన్ మీ పర్సన్ యొక్క ఆలోచనలు మీ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. ఫస్ట్ వీడియో కాబట్టి ఎట్లా ఉంటుందో చూద్దాం, ఏ రకంగా రెస్పాండ్ అవుతా నాకు తెలియదు, ఎందుకంటే ఈ ఛానల్ ఉందన్న సంగతి మళ్ళీ ఇంకా చాలా మటుకు తెలియదు కాబట్టి కొత్తగా చేస్తున్నాను. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఇలా పర్సన్ యొక్క ఆలోచనలు వీళ్ళ యొక్క ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం, ఓకేనా? Three of wands. Maximum love రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీ పర్సన్స్ ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తున్నారు, అర్థమైందా? లైక్ బాధపడము, ఆలోచించడము, సఫర్ అవడము చేస్తున్నారు. ఈవెన్ మీరు కూడా అదే ఆలోచన చేస్తున్నారు. Death death and seven of swords, wow super. ఇక్కడితో అయిపోయింది అనుకున్న వాళ్ళకు రీబర్త్ అనేది జరగబోతుంది. లైఫ్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది, ఇంకేం లేదు, శూన్యం అని ఎవరైతే బాధపడుతున్నారో ఫస్ట్ ఆ బాధల్లోంచి బయటికి రండి, అర్థమైందా? ఇగో గొప్ప గొప్ప వాళ్ళకే ఉన్నాయి కష్టాలు, మనుషులకి ఎంత చెప్పుర్రి. అలాగే ఎన్ని ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా మీరు ఎట్లా నిలదొక్కుంటూ వస్తున్నారో మీ పర్సన్స్ కూడా వాళ్ళకి ఎన్ని బాధలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీ దగ్గర చెప్పుకోలేకపోతున్నారు. చెప్పుకుంటే ఏమన్నా ఉందా, ఇజ్జత్ మొత్తం పోతుంది కదా, అందుకని చెప్పుకోలేక బాధపడుతున్నారు. అర్థమైందా? చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్, అదే ఆఫర్స్ కోసం మిమ్మల్ని కాదని వెళ్ళిపోయారు, అదే ఆఫర్స్ కోసం ఇప్పటికీ మాట్లాడతలేరు అని మీరు అనుకుంటున్నారు. బట్ కొంతమందే అట్లా ఆలోచిస్తున్నారు, కొంతమంది అయితే దీర్ఘంగా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు. ఏంటి మా పరిస్థితి, ఇక్కడ దాకా వచ్చింది ఏంది కథ అన్న ఒక వేలో ఆలోచిస్తున్నారు. అర్థమైందా? And ace of pentacle, ace of pentacle ఏంటంటే లైఫ్ అనేది కొంతమందికి చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నారు, కొంతమంది ఏమో మీ పర్సన్స్ లైఫ్ చేంజ్ అవ్వట్లేదని బాధపడుతున్నారు. మీ లైఫ్లో కొంచెం మీరు కూడా అనుకుంటున్నారు, మ్యాక్సిమం మీరు కూడా బయటపడలేకపోతున్నారు. మనీ పరంగా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, ఫైనాన్షియల్గా ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఫైనాన్షియల్ పరంగా ఎవరికైతే దెబ్బ పడిందో వాళ్ళకి ముందు ముందు మంచి అనేది జరగబోతుంది అని భగవంతుడు ఏస్ ఆఫ్ పెంటికల్ ద్వారా చెప్తున్నాడు. అర్థమైందా? The tower, life end అయిపోయింది, ముగిసిపోయింది అని అనుకున్న వాళ్ళ లైఫే ముగిసిపోబోతుంది. అర్థమైందా? ఒకరి జీవితం నాశనం చేసేసాం, హ్యాపీగా ఉన్నాం అని తొందరపడి ఎవరైతే అనుకుంటున్నారో మీ లైఫ్ టవర్ మూమెంట్లో రాబోతుంది. ఓకే, అందుకని జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్స్ వాళ్ళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళు అనేది కరెక్ట్గా లేరు, అందుకే వాళ్ళ లైఫ్ అనేది అక్కడ వరకు క్లోజ్ అవ్వబోతుంది. ఓకేనా? And knight of pentacle, knight of pentacle ఏంటంటే మళ్ళీ మీ పర్సన్స్ మీ లైఫ్లోకి రాకపోతారా అని మీరు చూస్తున్నారు. మీ పర్సన్స్ కూడా మళ్ళీ మా పర్సన్స్ లైఫ్లోకి వెళ్ళకపోతామా, ఒక లవ్ ఆఫర్ తీసుకొని మళ్ళీ రావాలి అనుకుంటున్నారు. మీరైనా కావచ్చు, మీ పర్సన్స్ అయినా కావచ్చు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అన్న మనసు గట్టిగా ఉంది, గట్టిగానే కోరుకుంటున్నారు. టూ ఆఫ్ పెంటికల్, మళ్ళీ ఇక్కడ కొంతమంది ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నట్టున్నారు, జగలవుతున్నారు చాలా. ఎటు నిర్ణయం తీసుకోవాలి, ఎటు వెళ్ళాలి, ఏంటి లైఫ్, ఏంటి కథ, ఏం అర్థమవుతలేదు. ఓకేనా? ఆ వేలో థింక్ చేస్తున్నారు. Three of pentacle, third party సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి గొడవలు అవుతున్నాయి. ఏమంటారు, మాటలు పెద్దవాళ్ళ సమక్షంలో ముచ్చట్లు పెట్టడం, మీ గురించి చెప్పడం, మీ గురించి వాగ్వాదాలు, గొడవలు మామూలుగా అయితే లేవండి, ఒక రేంజ్లోనే అవుతున్నాయి. అర్థమైందా? అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, చాలా డిప్రెషన్లో ఉన్నారు. నైట్ ఆఫ్ వ్యాన్స్, ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఎట్లా చెప్పురు, ఇట్లయితే కష్టం కదా.
ఎమోషనల్గా ఎవరైతే ఫీల్ అవుతున్నారో ఆ ఎమోషనల్ నుంచి ఫస్ట్ బయటికి రండి. ఓకేనా? బయటికి వస్తేనే మీరు ఏందనేది మీకు అర్థమవుతుంది, లేకపోతే మాలాస్గా బాధపడాల్సి వస్తుంది. అర్థమైందా? And wheel of fortune, time change అవ్వబోతుంది, మారబోతుంది ఖచ్చితంగా. The fool card, reunion అనేది జరగబోతుంది మీ లైఫ్. ఓకేనా? ఎవరైతే ఎక్కువ థింక్ చేస్తున్నారో, ఎవరైతే ఎక్కువ బాధపడుతున్నారో వాళ్ళ లైఫ్లోకి రీయూనియన్ జరగబోతుంది. ఇది ఎవరికి మా మ్యాక్సిమం కనెక్ట్ అయిందో నాకు తెలియదు, కానీ twenty or thirty percent connect అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, పైన నెంబర్కి కాల్ చేసి. ఓకేనా? పైన నెంబర్కి కాలర్ మెసేజ్ చేసి రీడింగ్ తీసుకోండి, లేదంటే ఈ రీడింగ్ మీది కాదని అర్థం. ఓకేనా? సరే, డివైన్ బ్లెస్సింగ్స్ ఏమున్నాయో చూద్దాం. డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రా ట్రస్ట్, నమ్మండి. ఓకే, డివైన్ కూడా చెప్తుంది నమ్మండి, నమ్మకం పెంచుకోండి. మీ నమ్మకం ఎప్పటికీ ఒమ్ము కాదు. ఇంప్రూవింగ్ హెల్త్, ఆరోగ్యాలట పాడు చేసుకోకండి అబ్బా, ఆరోగ్యాలు ఇష్యూస్ ఉన్నాయంట, జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? The situation will be improve, మారబోతుందంట life తొందరలో ఖచ్చితంగా మారబోతుంది. ఎస్, డెఫినెట్గా మీరు అనుకున్న స్థాయి కంటే మంచి స్థాయికే చేరుకోబోతున్నారు, ఖచ్చితంగా మారుతుంది. అర్థమైందా? వెయిట్ చేయండి అప్పటి వరకు, సరేనా? సరే, మన ఏంజల్ నెంబర్స్ చూద్దాం. Five, one, two, three, five, two, one, four, three. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది పడిందా లేదా నాకు కామెంట్లో తెలియజేయండి. అండ్ త్రిబుల్ వన్ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? త్రిబుల్ వన్ అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ పేరు ఊరు రాయండి. స్లిప్స్ రాస్తాను ఖచ్చితంగా, రాస్తా రాస్తాను రాయట్లేదు అనుకున్నారు, ఛానల్ కాస్త పోయింది కాబట్టి రాయలేకపోయాను. ఇప్పటి నుంచి రాయండి మీ ఊరు మీ పేరు కామెంట్లలో. ఓకేనా? రాయండి. ఒక్కటి చెప్తున్నా మంచి వినండి అబ్బా, ఎంత ఆకలితో ఉన్న సింహమైనా గడ్డి మేయదు. అర్థనే? అట్లనే ఎన్ని కష్టాలు మన చుట్టుముట్టినా మంచివాడు అంటే నీతి తప్పడు, ఎవరైనా సరే ఉత్తముడు నీతి తప్పడు, దేనికి లొంగడు, గజ్జి కుక్కల బెదిరింపడు బెదిరింపులకు అస్సలు బెదరడు. ఓకేనా? ఏదేమైనా సరే సింహం మాత్రం గడ్డి మేయదు, సవ్వాలే లేదు.
అర్థమైందా? అట్లా ఉంటుంది. కేవలం ఊహలతోనే కాలాన్ని గడిపితే ప్రయోజనం ఉండదు. నారు పోసినంత మాత్రాన పంట పండదు కదా.
ఓకే, నారు పోసిన దేవుడే నీరు పోస్తాడు అంటారు. అట్లెట్లా పోస్తాడు చెప్పండి? మనం నారు పోస్తేనే పంట పండదు. నారు పోయాలి, కలుపులు తీయాలి, నాట్లు వేయాలి, నీళ్ళు పెట్టాలి, కోతలు కోయాలి. ఓ మస్తు కష్టం చేస్తేనే పంట మన చేతికి నాలుగు ముద్దలు ఈ నాలుగు వేళ్ళ మధ్యలోకి వస్తాయి.
ఏదైనా సరే చీకటి తర్వాత వచ్చే వెలుతురు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుగానే కష్టాల తర్వాత వచ్చే సుఖాలు ఎంతో సుఖాన్ని ఇస్తాయి. కావాల్సింది జర్రంత ఓపిక. అర్థమైందా? నేను అదృష్టాన్ని నమ్ముతాను, ఎందుకంటే నేను ఎంత కష్టపడితే అది నన్ను అంత వరిస్తుంది. సమజైందా? ఆ అదృష్టం మన నుదుటన ఉండదు,
మనం చేస్తున్న కష్టంలో కృషిలో ఉంటుంది.
ఓకేనా? రాపిడి లేకుండా రత్నం ప్రకాశించదు, గట్లనే కష్టాలకు తట్టుకోలేని మనిషి విజయాన్ని సాధించలేడు. ఆలస్యం అవుతుందని పనులను ఆపవద్దు, ఎందుకంటే గొప్ప గొప్ప పనులను సమయాన్ని ఆశిస్తాయి.
ఓకేనా? దేనికైనా టైం కావాలి. మనకు జరగడం లేట్ అవ్వకపోవచ్చు, కానీ జరగడం మాత్రం పక్కా విజయం. ఓకేనా? Thank you so much అండి. ఖచ్చితంగా రాధాకృష్ణ టా టారో టూని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీ లైక్స్ కామెంట్స్ కోసమే ఉషా ఎదురు చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మళ్ళీ మన ఛానల్ని మంచి గ్రోత్లోకి మనం తీసుకొస్తాం ఖచ్చితంగా. ఓకేనా? పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. డెఫినెట్గా రీడింగ్స్ అనేటివి ఇవ్వబడును. సమజైందా? Thank you so much అండి. మనకు లైవ్ ఆప్షన్ వచ్చేంత వరకు మనం ఏం చేయలేం. ఈ ఛానల్ని ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ యూట్యూబ్లో, వాట్సాప్, ఫేస్బుక్ దేంట్లో ఉన్నా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమనండి. రాధాకృష్ణ టూ, ఓకేనా? అది మర్చిపోవద్దు. Thank you so much అండి. హర హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఎప్పుడు అందరు చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. Thank you so much అండి. మళ్ళీ మంచి కంటెంట్తో ఈవినింగ్ అయినా రేపు మార్నింగ్ అయినా కలుసుకుందాం. ఓకేనా? బాయ్.